నమస్తే సార్.
నమస్తే
సార్. ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి రెమెడీ చేసి చూపించబోతున్నాం, అది దేనికి యూజ్ అవబోతుంది?
చర్మ వ్యాధుల్లో రారాజు అయినటువంటి సోరియాసిస్కి పైపూత మందును ఎలా తయారు చేసుకుని వాడి ఆ సమస్య నుంచి బయటపడవచ్చో మనం తెలుసుకోబోతున్నాం.
Okay sir.
సోరియాసిస్ వ్యాధి ఇంతకుముందే చెప్పినట్టు చర్మ వ్యాధుల్లో చాలా ఇబ్బంది పెట్టేటువంటి దీర్ఘకాలిక వ్యాధమ్మా. గత కొన్ని వీడియోల్లో కూడా ఈ సోరియాసిస్ ఎందుకు వస్తుంది, దీనికి ఎలాంటి చికిత్స తీసుకోవాలి, అదేవిధంగా పైపూత మందుకు ఎలాంటి వాడుకోవాలి, కడుపులోకి ఎలాంటి వాడుకోవాలి తెలియజేయడం జరిగిందమ్మా. ఈ వీడియోలో పైపూత మందుకి క్షేమదాయకమైనటువంటి ఔషధము, అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధము, మన ఇంట్లో దొరికేటువంటి పదార్థాలతోనే ఎలా తయారు చేసుకుని లబ్ధి పొందవచ్చో తెలుసుకోబోతున్నాం.
Okay sir.
So దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా. సో మొట్టమొదటి అరటిపండమ్మా.
అరటిపండు.
సో అరటిపండు పైపూత మందుగా మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే సోరియాసిస్ వ్యాధిలో చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుందమ్మా. రెండవది కలబందమ్మా. కలబంద గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట మీ ఆరోగ్య పరిరక్షణ కోసం నన్ను సద్వినియోగం చేసుకోండి అని చెప్పి పలకరిస్తూ ఉంటుందమ్మా. ఈ కలబంద గుజ్జు కూడా మనకు అవసరం అవుతుంది.
Okay sir.
మూడవ పదార్థంగా కొబ్బరి నూనె. సో కొబ్బరి నూనె ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి లారిక్ యాసిడ్ ఇలాంటి కొన్ని పదార్థాలు కూడా మరి చక్కగా ఈ యొక్క సోరియాసిస్ అనేటువంటి వ్యాధిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. ఈ మూడు పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలంటే అరటిపండు గుజ్జమ్మా. అరటిపండు గుజ్జు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు తీసుకున్నాం అనుకోండి, అంటే మనకి ఎంత అవసరమైతే అంత తీసుకోవాలమ్మా. అరటిపండు గుజ్జు మనం ఒక మాగినటువంటి అరటిపండు అయినా పర్లేదు, లేకపోతే ఒక మోస్తరుగా మాగినటువంటిదే పర్లేదమ్మా. అరటిపండు గుజ్జు ఫర్ ఎగ్జాంపుల్ 2-3 స్పూన్లు తీసుకున్నాం అనుకోండి. అదేవిధంగా ఈ కలబంద గుజ్జమ్మా. సో కలబంద గుజ్జు కూడా సమానంగా తీసుకోవాలమ్మా. సో ఇది కాన్సెప్ట్ అది. అలా అరటిపండు గుజ్జును బాగా మెత్తగా నునిపి వేసేయాలి, లేకపోతే ఏదైనా బాగా మనం నూరేటువంటిది ఏదైనా ఉంటే రెండు కలపడం వల్ల మెత్తగా కలిసిపోతుందమ్మా. సో మనకు వేరే వీలయ్యి వసతి ఉంటే మెత్తగా ఏదైనా ఒక పాత్రలో కలిపేసేయచ్చమ్మా. అలా వీలు కాకపోతే చిన్న మిక్సీలో రెండు కలిపేసినా సరిపోతుందమ్మా. ఏదో ఒక పద్ధతిలో రెండు కలవడం ప్రధానం అనమాట. ఈ ఒక రెండు పదార్థాలు కలిపిన తర్వాత చివరగా అందులో మనం కొబ్బరి నూనె కలుపుకోవాల్సి వస్తుంది. సో ఈ అరటిపండు గుజ్జు అదేవిధంగా కలబంద గుజ్జు రెండు ఇలాంటిది ఏదన్నా రోల్ లాంటిది ఏదైనా ఉంటే బాగా కలిసిపోతుందమ్మా ఈజీగా. లేకపోతే ఏదన్నా అట్లా ఇలాంటిది లేనటువంటి వాళ్ళైతే చిన్న మిక్సీలో కలిపిన రెండు కలిసిపోతాయి, చాలా ఈజీగా కలిసిపోతుంది. సో కలబంద గుజ్జు ఈ రెండు పదార్థాలు బాగా కలిసిపోయిన తర్వాత అందులో సమభాగంగా, అంటే మనం ఈ కలబంద గుజ్జు అదేవిధంగా అరటిపండు గుజ్జు సమానంగా తీసుకున్నాం కదమ్మా, అదేవిధంగా మనము అందులో కొబ్బరి నూనె కూడా కలుపుకోవాలన్నమాట. ఈ అరటిపండు గుజ్జు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో మ్యాలిక్ యాసిడ్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థం ఉందమ్మా. ఇది డెడ్ సెల్స్ ను బాగా రిమూవ్ చేసేందుకు, అంటే స్కిన్ మీద ఉన్నటువంటి డెడ్ సెల్స్ని రిమూవ్ చేసేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ సోరియాసిస్ వ్యాధిగ్రస్తుల్లో చర్మము ఎండు బారిపోయినట్లు, పొడి బారిపోయినట్లు, డ్రైగా ఉంటుంది కాబట్టి హైడ్రేషన్ మెయింటైన్ చేసేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి మ్యాలిక్ యాసిడ్ ఇలాంటివి ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ అరటిపండులో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు చర్మం యొక్క క్షారత్వాన్ని పెంచుతాయమ్మా. చాలా మందిలో చర్మం ఆమ్లత్వం ఉండడం చేతనే ఈ యొక్క చర్మ వ్యాధులు, ముఖ్యంగా సోరియాసిస్ లాంటి వ్యాధులు వస్తుంటాయి కాబట్టి చర్మం యొక్క క్షారత్వాన్ని పెంచేందుకు కూడా ఈ యొక్క అరటిపండులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే కలబందలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు, బ్రాడికైనేజ్ అనేటువంటి రసాయన పదార్థం ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందమ్మా. సో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడే సోరియాసిస్ ఉన్నటువంటి భాగంలో ఎర్రగా ఉండడము, మంట, పోటు, సలుపు, దురద ఇవన్నీ కలుగుతుంటాయమ్మా. ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా TX82 అని చెప్పేసి ఒక రసాయన పదార్థం ఈ యొక్క కలబందలో ఉంటుందమ్మా. ఈ యొక్క పదార్థం యొక్క గుణం ఏంటంటే ఈ యొక్క చెడిపోయిన ఈ యొక్క పాత కణాల స్థానంలో, అంటే ఈ యొక్క సోరియాసిస్ వ్యాధిలో కొత్త కణాలు ఉత్పత్తి అయ్యే కొద్దీ పాత కణాలు పోతుంటాయమ్మా. సో కరెక్ట్గా కొత్త కణాలు ఏ పద్ధతిలో ఏ మార్గంలో కరెక్ట్గా ఉత్పత్తి కావాలనో ఆ పద్ధతిలోనే ఉత్పత్తి ఎట్లు చేస్తుందమ్మా. అంతేకాకుండా కొన్ని రకాలైన రసాయన పదార్థాలు ఈ చర్మం యొక్క ఓవర్ యాక్టివిటీ, చర్మ కణాల యొక్క ఓవర్ యాక్టివిటీని తగ్గించేందుకు కూడా ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి ఆల్ప్రోజన్ ఇలాంటి పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. కాబట్టి ఈ యొక్క సోరియాసిస్ అనేటువంటి వ్యాధిలో చర్మ కణాల విభజన అతిగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఓవర్ యాక్టివిటీ కూడా ఈ యొక్క కలబంద తగ్గిస్తుందమ్మా.
Okay sir.
ఇంతకుముందే చెప్పినట్లు మరి ఈ యొక్క కొబ్బరి నూనెలో ఉన్నటువంటి లారిక్ యాసిడ్ చర్మం యొక్క మృదుత్వాన్ని పెంచుతుంది. అదేవిధంగా యాంటీవైరల్గా, యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అట్లే సోరియాసిస్ యొక్క తీక్ష్ణత్వాన్ని తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుందమ్మా. ఈ విధంగా మల్టిపుల్ గుణాలు దీనికి ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఒక లేపన ద్రవ్యాన్ని రోజు సోరియాసిస్ సమస్య తీవ్రంగా ఉంటే రోజు 2 సార్లు వాడుకోవచ్చు. సోరియాసిస్ సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి మాత్రమే ఈ యొక్క పదార్థాన్ని, ఈ విధంగా మీరు తయారు చేసినటువంటి పదార్థాన్ని పైపూత మందుగా అప్లై చేసి కొద్దిసేపు మర్దన చేసేసి ఒక అరగంట లేదా ఒక గంట సేపు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేస్తుండాలమ్మా.
ఓకే.
ఈ విధంగా చేయడం వల్ల అతి త్వరలోనే శీఘ్రంగా వెంటనే ఇందులో ఉన్నటువంటి గుణాలు, సద్గుణాలు, రసాయన గుణాలు, ఔషధ గుణాలు పనిచేసి ఆ సోరియాసిస్ వ్యాధిని తగ్గేందుకు చాలా చక్కగా సహకరిస్తాయమ్మా.
ఓకే. సో చూసారు కదా, సోరియాసిస్తో బాధపడే వాళ్ళకి మన పైపూత మందు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అది కూడా మనకి బాగా ఇంట్లో ఉండేటువంటివే అలోవెరా ఉంటుంది, బనానా, కోకోనట్ ఆయిల్ మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ని కింద ఖచ్చితంగా ఇవ్వండి. అండ్ ఇంకేమైనా మీకు మెడికల్ ప్రాపర్టీస్తో కలిగినటువంటి ఆయుర్వేదిక్ రిలేటెడ్ ఏమైనా కావాలన్నా సరే కింద కామెంట్ చేసినట్లయితే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియోని కూడా చేయడానికి ట్రై చేస్తాం. Thank you so much for your watching. Thank you sir.